హలో అందరికీ, పొట్లకాయ కూర మీరు ఎలా వండుకుంటారు? ఒక్కసారి పాలు పోసి నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ కూరతో కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది. బారు పొట్లకాయ కన్నా ఈ పిచ్చుక పొట్లకాయలతో కూర ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చిన్న పొట్లకాయలు 2 తీసుకున్నాను. వీటిపైన ఉన్న పీల్ మొత్తాన్ని ఈ విధంగా తీసేసి శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకుని మొత్తం గట్టిగా ప్రెస్ చేస్తూ పిసుక్కోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ దానిలో ఉన్న వాటర్ తీసేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు, కరివేపాకు, ఆనియన్ ముక్కలు వేసుకుని మొత్తం వేయించుకుని దానిలోనే పసుపు కూడా వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకుని ఇక్కడ సాల్ట్ తగ్గించేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా వేసుకున్నాం కాబట్టి. హాఫ్ గ్లాస్ పాలు కూడా పోసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని కూర దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.